బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభానికి సంబంధించి మరిన్ని వివరాలు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రమేష్ కన్నెగంటిని అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు, బంగ్లాదేశ్లో ఈ పరిస్థితికి నేపథ్యం ఏంటి?
ముఖ్యంగా ETV ప్రేక్షకులు ఆంధ్ర తెలంగాణలో ఉన్న వారికి అన్నిటికన్నా ఇంపార్టెంట్ గా తెలియాల్సింది ఏంటంటే, బంగ్లాదేశ్ కి భారత భారతదేశానికి మధ్య నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల భూ సరిహద్దు ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భవించిన తర్వాత నుంచి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ యొక్క చరిత్రలో ఇంత పెద్ద మూడు వందల మంది పైకి చిలుకు ప్రాణాలు కోల్పోవటము, ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచనకి ఎవరైతే సైనికులు బంగ్లాదేశ్ తరఫున పోరాడారో ఆ కుటుంబాలకి సంబంధించిన వాళ్ళకి ఒక ముప్పై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కోటా ఉంటది అని నిన్నటి వరకు నిన్నటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గారు ఆ గవర్నమెంట్ ఆ ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదనకి వ్యతిరేకంగా లక్షల సంఖ్యలో మరి స్టూడెంట్స్ బంగ్లాదేశ్ లో జూలై ఒకటో తారీఖు నుంచి ఈ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. అన్రెస్ట్, అశాంతి బంగ్లాదేశ్ లో ఆ యొక్క రిజర్వేషన్ కోటాకి వ్యతిరేకంగా. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతా ఇవాళ ఆగస్టు ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ ముప్పై ఐదు రోజుల్లో జులై ఫస్ట్ నుంచి వాళ్ళ వరకు ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు రోజుల్లో చిలికి చిలికి గాలివానై ఆ ఉపద్రవము స్టూడెంట్స్ తో స్టార్ట్ అయిన అశాంతి, అసంతృప్తి, నిరసన, వేరే వేరే ఫ్యాక్టర్స్ కూడా యాడ్ అయినాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఫారెన్ ఎలిమెంట్ కూడా బంగ్లాదేశ్ లో ఉన్న మూవ్మెంట్ ని ముఖ్యంగా ఇప్పుడు స్టూడెంట్స్ ని బాగా సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకు షేక్ హసీనా పడిపోతే బంగ్లాదేశ్ గవర్నమెంట్ వీక్ అయితే, బంగ్లాదేశ్ లో అంతర్యుద్ధం, సివిల్ వార్ లాంటిది ఏర్పడితే తప్పనిసరిగా చైనా, పాకిస్తాన్ సంతోషపడే దేశాల్లో నెంబర్ వన్ గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆర్థిక, రాజకీయ, మతపరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మరి డెవలప్మెంటల్ ఇష్యూస్ కి అది బాగా అనువుగా మారే అవకాశం వాళ్ళు తీసుకుంటారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నిన్నటి వరకు ప్రధానిగా ఉన్న షేక్ హసీనా గారు అంటే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి గారు, ఆవామీ లీగ్, వీళ్ళిద్దరి మధ్య ఉన్న సత్సంబంధాలని పాకిస్తాన్ కానీ చైనా కానీ జీర్ణించుకోలేకపోయింది. సో దాన్ని తప్పకుండా దీన్ని వాడుకునే అవకాశం ఉంది. అంటే భూకంపం, భూ ప్రకంపనలు రావటానికి ఎక్కడో ఒక చోట ఒక ఎపి సెంటర్ అని ఉంటుంది. ఆ ఎపి సెంటర్ ఇప్పుడు ప్రస్తుతం యొక్క బంగ్లాదేశ్ లో ఏంటంటే కోటా రిజర్వేషన్ ముప్పై ఏడు పర్సెంట్ సైనిక కుటుంబాలకి చెందే విధంగా షేక్ హసీనా గారు చేసిన ప్రతిపాదనని తిరస్కరిస్తా బంగ్లాదేశ్ లో ఉన్న యువత, నిరుద్యోగులు, స్టూడెంట్స్ వ్యతిరేకంగా ఒక మూవ్మెంట్ లేవనెత్తారు. దాని యొక్క ప్రతిఫలమే ఇవాళ జరుగుతున్న అశాంతి బంగ్లాదేశ్ లో.
అయితే ఇక్కడ బంగ్లాదేశ్లో అధికారం సైన్యం చేతుల్లోకి వెళ్లే అవకాశం ఉందా అండి?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయిందండి. సైనికుల చేతుల్లోకి బంగ్లాదేశ్ లో ప్రభుత్వ పగ్గాలన్నీ వెళ్ళిపోయినాయి. ఆ వకీర్ అనే ఆ ఆర్మీ చీఫ్ దాన్ని ఆల్రెడీ ప్రకటించేశాడు. ఒక హెలికాప్టర్ లో మరి ప్రధానమంత్రి మొన్నటి వరకు నిన్నటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గారు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు బయటపడ్డారు. మరి అటు ఆ ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల పక్షము, స్టూడెంట్స్ పక్షం వహించినట్టుగా కూడా ఆయన బహిరంగంగా చెప్పేశాడు. సో నా మనం మనం ఇందు మనం కూడా భారతదేశం కూడా చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారాన్ని గమనించాలి. మన జాతీయ భద్రతా సలహాదారు శ్రీ అజిత్ దోవల్ గారు, మరి మన అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ గారు, మన foreign minister doctor S Jaishankar గారు, మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అనేది ఒక ప్రతిపాదన అంటే ఆల్రెడీ ఉంది కాబట్టి అందరు కలిసి కూర్చొని మేధోమథనం చేసి భారతదేశానికి బంగ్లాదేశ్ కి మధ్య ఉన్న ఈ నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దుని చాలా జాగ్రత్తగా సెక్యూరిటీ ఇచ్చి స్ట్రెంగ్థన్ చేయటం నెంబర్ వన్. అయితే చైనా, పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలు ఈ బంగ్లాదేశ్ లోకి జొరబడి అక్కడ అశాంతిని ఇంకా తీవ్రం చేసి తద్వారా భారతదేశం లోపలికి ప్రాదేశికులుగా, రెఫ్యూజీస్ గా కానీ మిగతా మిగతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ భారతదేశం లోపల రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. I'm sure Government of India under the leadership of Shri Pradhan Mantri Narendra Modiji must be doing all that is that is required to contain this kind of anti national, anti social elements getting into India.
అయితే ఈ ఆందోళనలు భారత్పై ప్రభావం చూపే అవకాశం ఉందండి?
తప్పనిసరిగా అదేనండి నేను చెప్తుంది. డెఫినెట్ గా రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితుల్లో వచ్చే అసంతృప్తి ఏదైతే ఉందో అది జాతీయ భద్రతా సవాలుగా మారకుండా ఉండటానికి అన్ని చర్యలు తీసుకోవాలి ఏ దేశమైనా. Bangladesh is no exception. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకు చెప్పాను కదండి, నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల భూ సరిహద్దు మనం బంగ్లాదేశ్ తో షేర్ చేసుకుంటున్నాం. మనకి బంగ్లాదేశ్ కి మధ్య రివర్ వాటర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ ఛాలెంజెస్ చాలా ఉన్నాయి. తర్వాత బంగ్లాదేశ్ లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రస్తుతం భారతదేశంలో బీజేపీ లెడ్ గవర్నమెంట్ కి సానుకూలంగా లేదు. అవామీ లీగ్ ఏదైతే ఉన్నదో నిన్నటి వరకు షేక్ హసీనా గారి నేతృత్వంలో అది మన ప్రధానమంత్రి మోడీ గారికి కానీ మన ఎన్డీఏ ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గారు సానుకూలంగా ఉంది. అంటే చాలా అంశాల మీద మనము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు. అంటే హర్కతుల్ jihadi, there are many terrorist organizations that are operating in Bangladesh might find it very suitable and convenient to get into India. So we got to be extra alert on our borders. So yes, there are definitely implications for India's internal security. భారతదేశ అంతర్గత భద్రతకు తప్పనిసరిగా సవాళ్లు ఉంటాయి ఈ యొక్క బంగ్లాదేశ్ లో జరుగుతున్న అశాంతి అహింస అశాంతి హింస మూలంగా.
అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉంటున్న భారతీయుల పరిస్థితి ఏంటండి?
ఓకే, భారతదేశస్తులు బంగ్లాదేశ్ లో ఉంటున్న వాళ్ళు వాళ్ళ యొక్క పరిస్థితులను అంచనా వేయటానికి కూడా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము ఒక Indian high commission in Bangladesh కు ఆదేశాలు పంపించేసింది. ఇమ్మీడియట్ రెస్క్యూ ఆపరేషన్స్ లాగా ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఒక పది పదిహేను ఏరియాస్ ఉన్నాయి బంగ్లాదేశ్ లో, including the capital of Bangladesh Dhaka. వాటన్నిటి మీద తప్పనిసరిగా ఒక నిఘా లాంటిది పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా భారతీయుల్ని అవసరమైతే ఇక్కడ తీసుకొచ్చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయండి.
అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్ మీద భారత్ వైఖరి ఎలా ఉండబోతోంది?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది, చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే బంగ్లాదేశ్ there is a saying in English, ఆంగ్లంలో కానీ తెలుగులో కానీ ఒక సామెత ఉంది, మనం మన స్నేహితుల్ని ఎన్నుకోవచ్చు కానీ మన ఇరుగు పొరుగు వారు మనం ఎన్నుకునే అవకాశం ఉండదు. We can choose our friends but we cannot choose our neighbours. So మన ఇరుగు పొరుగు రాజ్యాల్లో జరుగుతున్న ప్రతి అంశము భారతదేశం మీద రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, వర్తక వాణిజ్య వ్యాపార రంగంలో కానీ తప్పనిసరిగా ప్రభావం చూపుతుంది. కాబట్టి బంగ్లాదేశ్ లో జరుగుతున్న ప్రతి అంశాన్ని మనము అత్యంత కీలకంగా చూసుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భావానికి భారతదేశం తప్పనిసరిగా సహాయం చేసిన పరిస్థితులు మనకు తెలుసు. మనం సహాయం చేశాం కాబట్టి ప్రస్తుతం బంగ్లాదేశ్ ని వీక్ కానివ్వకుండా ఆల్రెడీ పాకిస్తాన్ లో ముల్లా ఆర్మీ పాకిస్తాన్ ని ఒక రకంగా దోచేసుకున్నాయి. పాకిస్తాన్ వల్ల it's a failed state in international relations. అంతర్జాతీయ రాజ్యాల్లో పాకిస్తాన్ అనేది ఒక ఫెయిల్ అయిన స్టేట్ గా మనం గమనించాం. పావర్టీ కానీ, అక్కడ ఉన్న గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ కానీ, అక్కడ ఉన్న లిటరసీ రేట్ కానీ, అక్కడ ఉన్న మరి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కానీ అన్ని చూసుకున్నప్పుడు ముఖ్యంగా జాతీయ భద్రత మీద పాకిస్తాన్ తన శక్తికి మించి ఆర్మీ మీద, ఆర్మ్స్, ఎమ్యునేషన్స్, డిఫెన్స్ మీద డబ్బులు ఖర్చు పెడుతుంది. కానీ ఆ దేశంలో చాలా మందికి ఆర్థికంగా వెసులుబాటుతనం లేదు. సో కాబట్టి పాకిస్తాన్ ఆల్రెడీ దెబ్బతిని ఉంది కాబట్టి మన పొరుగు దేశమైన మళ్ళీ బంగ్లాదేశ్ కూడా దెబ్బతింటే భారతదేశం లోపలికి కాందీ సిక్కులు, రెఫ్యూజీస్ ఎక్కువగా వచ్చే అవకాశంతో పాటుగా టెర్రరిస్టులు, ఎక్స్ట్రా నేషనల్ అంటే ఎక్స్ట్రా అవుట్ఫిట్స్ కూడా, అంటే ఎక్స్ట్రీమిస్ట్ అవుట్ఫిట్స్ కూడా భారతదేశంకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయంగా మనం భావించాలి.
అయితే మొత్తానికి ఈరోజు సాయంత్రానికి అల్లర్లు అదుపులోకి వస్తాయంటూ కూడా అక్కడి ఆర్మీ చీఫ్ ప్రకటించారండి. మరి నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా?
ఈ మీరు అడిగిన ప్రశ్న నేను హైపోథెటికల్ గా ఆన్సర్ చేయగలనే కానీ ఖచ్చితంగా ఆన్సర్ చేయలేను, ఎందుకంటే అక్కడ గ్రౌండ్ రియాలిటీస్ వేరు, మనకు తెలియదు. So we have to wait and watch అండి. మీ ప్రశ్నకి సమాధానం నేను ప్రస్తుతానికైతే మనం కొంత సమయం గడిచిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. But army is trying its level best to get the situation under control. Let's see what happens.
ధన్యవాదాలు రమేష్ గారు.